అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ప్రస్తుతం మన ఆఫీస్లో కరెంట్ లేదు. అంటే ఈ చుట్టుపక్కల మొత్తం కూడా కరెంట్ తీసేసారు, దేనికో తెలియదు, వర్షం కూడా పడతలేదు. మేము ఒక చిన్న లైట్ తీసుకొచ్చి ఆ లైట్ త్రూ ఈ వీడియో చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈ వీడియో నేను ఇప్పుడు 3 గంటలకు చేస్తున్నా. కరెంట్ వచ్చినప్పుడు అప్లోడ్ చేస్తా. మరి నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తే అప్పుడే కరెంట్ వచ్చినట్టు. రైట్గా మీది కూడా ఒక బతికేనా? జంపింగ్ ఎమ్మెల్యేలపై తిట్లు దాడులతో రెచ్చిపోతున్న కాంగ్రెస్ నాయకులట. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన చేయి చేసుకుంటారండి, చేయి చేసుకుంటారు, తిడుతుర్రు. అసలు వాళ్ళకు ఒక మర్యాద లేదు. అసలు వాళ్ళు ఎందుకు వచ్చినామరా నాయన కాంగ్రెస్ పార్టీకి అనేటటువంటి అంశాన్ని అనుకుంటున్నారట. ఇది పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు. ఆ పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలలో సుమారు 5 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఇక మేము ఉండలేము, మాతోని కాదు, మమ్మల్ని గింత అవమానిస్తారని చెప్పి తెలియదు, మమ్మల్ని గింత ఇబ్బంది పెడతారని తెలియదు. అరే మేము బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చిందే అట్లీస్ట్ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి వస్తే మాకు కొంచెం మంచిగా ఉంటుందని వచ్చినాం. కానీ అధికార పార్టీ కూడా సేమ్ కేసీఆర్ పార్టీ లెక్కనే ఉన్నది, దానికి దీనికి పెద్ద తేడా కొడతలేదు. అప్పుడేమో కేసీఆర్, కవిత, కేటీఆర్, హరీష్ రావు కుటుంబ పరిపాలన ఉంటుండే, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారం ఉంటుండే. ఇక్కడ సీనియర్లు జూనియర్లు అనేటటువంటి వ్యవహారం ఉన్నది. మేము చెప్తే ఒక్కరు కూడా ఇంటలేరు, మంత్రులు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఆఖరికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు 6 నెలల కాంచెలు అపాయింట్మెంట్ ఇస్తలేడట. 6 నెలల నుండి. ఇప్పుడు మీ ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తెలుసు కదా, దానం నాగేందర్ రేవంత్ రెడ్డి 2-3 సార్లు కలవనీకి పోతే అసలు ఆయన దగ్గర కూడా రానియలేదట, అపాయింట్మెంట్ ఇస్తలేడట, పట్టించుకుంటలేడట రేవంత్ రెడ్డి. ఈయన ఏం చేసిండు, మళ్ళా ఒక్కొక్క ఎమ్మెల్యే ఇంటికి పోయి మరి కండువా కప్పేటటువంటి ప్రయత్నం చేసిండు. మీకు పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ ఎమ్మెల్యే గుర్తుండుంటది, కేసీఆర్కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, మాజీ స్పీకరు, మాజీ మంత్రి. ఈ పోచారం శ్రీనివాసరెడ్డి ఆయన పార్టీ మారేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అని తెలిసినప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోయి మరి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పొచ్చింది. పోచారం శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ సలహాదారుడు అని కూడా ఆయనకు ఒక పదవి ఇచ్చారు. తర్వాత రైతు భరోసాకి సంబంధించినటువంటి సలహాదారుడు అని చెప్పి కూడా పదవి ఇచ్చారు. పోచారం శ్రీనివాసరెడ్డి ఒక్క మాట కూడా ఇప్పటిదాకా మాట్లాడలేదు. ప్రభుత్వానికి సలహాలు ఇచ్చారు, పక్కన పెట్టుర్రు, సలహాలు ఇచ్చారు, పక్కన పెట్టుర్రు. పోచారం శ్రీనివాసరెడ్డికి ఆయన నియోజకవర్గంలో ఏమైనా ఓపెనింగ్స్ ఉంటాయి కదా, అంటే రిబ్బన్ కటింగ్స్ లేకపోతే అదొకటి ఇదొకటి ఓపెనింగ్ శంకుస్థాపనలు ఉంటాయి కదా, బాన్సువాడలో ఓపెనింగ్ ఏమైనా చేసేది ఉంటే మంత్రి పోయి ఓపెన్ చేసి వస్తున్నట్ట. కానీ పోచారం శ్రీనివాసరెడ్డిని పిలిచే పరిస్థితి లేదు. ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఆయన, ప్రజలు ఆయనను గెలిపించారు, ఆయనను పిలిచే పరిస్థితి లేదు, ఆయనతో రిబ్బన్ కటింగ్ చేయించేటటువంటి పరిస్థితి లేదు. అంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ లో మర్యాద లేదు, చీ మా బతుకు అనేటటువంటి అంశానికి వాళ్ళు వచ్చేసారు. అనవసరంగా పార్టీ మారినాం కదా అనేటటువంటి అంశానికి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఆల్మోస్ట్ వచ్చేసినట్ట. 5 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్తనే. మేము ఉండలేము, మాతోని కాదు, ఈ పార్టీలో మేము ఇమడలేము, ఈ పార్టీలో సీనియర్లు జూనియర్ల లొల్లి మాతో అయితలేదు అని చెప్పి ఒక పెద్ద పంచాయతీ. మీకు పిన్ టు పిన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇంకా కరెంట్ రాలేదు, చెమటలు వస్తూనే ఉన్నాయి. మన కాంగ్రెస్ పరిపాలన గట్టిగా ఉంటుంది. ఇగో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చెంప చెల్లుమనిపించిన కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి.
మీకు కృష్ణమోహన్ రెడ్డి తెలిసి ఉంటాడు, ఈయన కూడా పార్టీ మారినటువంటి వ్యక్తి, బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లో వెళ్ళి గద్వాల ఎమ్మెల్యే అనుకుంటా. అయితే ఈ కృష్ణమోహన్ రెడ్డి ఈయన ఏం చేసిండు, అక్కడ ప్రభుత్వ కార్యక్రమం ఏదో జరుగుతుంది, రైతులకు సంబంధించినటువంటి సదస్సు అక్కడ ఏదో జరుగుతూ ఉంటే అక్కడికి పొంగులేటి సీనన్న వచ్చిండు. పొంగులేటి సీనన్న వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక లీడరు, అక్కడ ఉన్నటువంటి మహబూబ్ నగర్ లీడరు, మహిళా లీడరు, అయితే ఎవరు మల్లు రవి ఏం చేసిండు ఎంపీ అంటే, మీరు కూడా స్టేజ్ మీదకి రండి అని చెప్పిండు. అది కృష్ణమోహన్ రెడ్డికి నచ్చలే. ఏ మేడం ఎందుకు వస్తుంది స్టేజ్ మీదకి, ఆమె ఓడిపోయినటువంటి లీడర్ కదా, ఆమె ఎందుకు అంతగానో ఎంకరేజ్ చేస్తారు, పద్ధతి కాదు. అరే నేను కదా ఎమ్మెల్యేను, నేను గెలిచినటువంటి వ్యక్తిని కదా, ఓడిపోయినటువంటి లీడర్ని మీరు ఏ విధంగా ఎంకరేజ్ చేస్తారు? ఆమె కూడా కాంగ్రెస్ పార్టీ, ఆమె ఓడిపోయింది. కాకపోతే ఈ గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ గతంలో గెలిచిండు, కాంగ్రెస్ లోకి వచ్చిండు. నేను గెలిచిన నాకు నన్ను మీరు ఎంకరేజ్ చేయాలి కానీ ఆమెను ఎందుకు ఎంకరేజ్ చేస్తారు అని చెప్పి నాకు నచ్చలేదు. నచ్చకపోతే మనం అందరం ఒకటే కదా, గట్లెట్లుంటుంది అని చెప్పి మల్లు రవి ఏదో మాట్లాడే ప్రయత్నం చేసింది కావచ్చు. అయితే స్టేజ్ మీదనే పంచాయతీ నడుస్తుంది, స్టేజ్ మీదనే వాళ్ళదొక వర్గం వీళ్ళదొక వర్గం అని చెప్పి డివైడ్ అయ్యి కొట్టుకుంటుంటే పొంగులేటి సీనన్న ఏం చేసిన ఆయన మల్లు రవి ఎంపీని ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డిని ఇద్దరిని కూడా ఆయన కార్లో కూర్చోబెట్టిండట. కార్లో కూర్చోబెట్టి ఆయన ముందటి సీట్లో కూర్చున్నాడట, వాళ్ళ గన్మెన్లను దించి వెనక కార్లో కూర్చోబెట్టిండట. మల్లు రవి ఉన్ను కృష్ణమోహన్ రెడ్డి ఏదో ముచ్చట పెట్టుకుంటుంటే మరి కృష్ణమోహన్ రెడ్డి ఏమన్నాడో మల్లు రవిని, మల్లు రవి ఈయన ఏమన్నాడో పటేలు ఒకటి మల్లు రవి కృష్ణమోహన్ రెడ్డి చెంప మీదకి వెళ్ళి ఇచ్చిందట. నువ్వు కొట్టుడేంద్ర నాయన నేనని చెప్పి మల్లు రవిని ఈయన ఒకటి ఇచ్చిందట. ఎవరు? కృష్ణమోహన్ రెడ్డి ఎమ్మెల్యే. అంటే ఇట్లా వీళ్ళిద్దరు తన్నుకున్నారు కార్ల, మంత్రి కార్లు అనేది పెద్ద చర్చ. పొంగులేటి సీనన్న అదంతా చూసి ఆయన ఏం మాట్లాడలేకపోయిండట, ఆయన ఏం చెప్పలేకపోయిండట, ఇదేం పంచాయతీ అనుకున్నాడట. ఏం చెప్తాడు పొంగులేటి సీనన్న? సో ఇది పెద్ద చర్చ నడిచింది. అంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన చేయి చేసుకుంటారు ఏకంగా. ఎవరు? Congress party, original Congress party leader. ఎందుకు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లేకనే కనబడుతున్నది. ఇది ఒక అంశమా. తర్వాత గూడెం మైపాల్ రెడ్డి ఆఫీస్ పై దాడి చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు. గూడెం మైపాల్ రెడ్డి ఆఫీస్ పైన కాటా సీనన్న వాళ్ళ మనుషులు దాడి చేశారు. గూడెం మైపాల్ రెడ్డి కూడా పార్టీ మారినటువంటి వ్యక్తే, కానీ నువ్వు ఎట్లా పార్టీ మారుతావు? మరి రేవంత్ రెడ్డి ఫోటో నువ్వు ఎందుకు పెట్టుకోవు? ఈ పార్టీ ఆఫీసులో గులాబీ కుర్చీలు ఎందుకుంటాయి అని చెప్పి కాటా సీనన్న Congress party original leader party మారినటువంటి గూడెం మైపాల్ రెడ్డి పైన దాడి చేసేదండి. గూడెం మైపాల్ రెడ్డి ఇజ్జత్ వాయే, అక్కడేమో కృష్ణమోహన్ రెడ్డి ఇజ్జత్ వాయే, ఇక్కడ గూడెం. తర్వాత దానం నాగేందర్కు అపాయింట్మెంట్ ఇవ్వని రేవంత్. అసలు దానం నాగేందర్ని హైడ్రా కూడా పట్టించుకోవట్లేదు. దానం నాగేందర్ ఒక రోజు ఏం చేసింది ఎరికైనా, హైడ్రా గురించి అంటే ఆయన కాన్స్టిట్యున్సీలో జేసీబీలు కూల్స్తున్నాయండి, అంటే ఆ ఇల్లులు కూల్స్తున్నాయి, ముంగట గల్లీలో ఉన్నటువంటి ముంగట ఉన్నటువంటి అన్ని షాపులు గీపులు అన్ని ధ్వంసం చేస్తుంటే ఆ డివైడర్లు గివైడర్ చిన్న చిన్న వీకేస్తుంటే గూడెం ఎవరైనా దానం నాగేందర్ ఆ కారు దిగి హైడ్రా వాళ్ళకి ఫోన్ చేస్తాడు రంగనాథ్కి. ఏ రంగనాథ్ గారు ఏందండి మీరు ఏంది కథ ఏంది, నాకు తెలియకుండా ఎట్లా కూల్చేస్తారు మీరు, అసలు ఈ నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యే, నాకు చెప్పాలి కదా, మా ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పిండు. చెప్తే లేదు లేదు సార్ రండి సార్ మీరని చెప్పి పాపం హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు కూడా దానం నాగేందర్కి చెప్పిండు. దానం నాగేందర్ ఫోన్ చేసి ఆ లొకేషన్ పోయేసరికి మొత్తం కూల్చి పడేసిండు.
ఏదో ఫోన్ చేయకపోతే మంచిగుండే కావచ్చు, ఫోన్ చేసేసరికి ఉన్నాయంటే కూల్చేసిర్రు. అడిగి పోయిన తర్వాత అవాకైంది, ఇట్లా పైన చూస్తే ఏకేఆర్ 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 అంటున్నాడు అడిగి పోయి. గిట్లున్నది దానం నాగేందర్ కదా. దానం నాగేందర్ని కూడా పెద్ద పట్టించుకోలేదు. హైడ్రా దానం నాగేందర్ డేకలు కూడా డేకలే. ఇది ఏదైనా అంటారు కదా, అన్నం లేదా ఈగ వస్తే పక్కన వాడేస్తాం, లేకపోతే ఏదైనా కూరలో దోమ వస్తే పక్కన వాడేస్తాం చూడు, గట్ల పడేసిర్రు అన్నట్టు దానం నాగేందర్. దానం నాగేందర్కి అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు రేవంత్ రెడ్డి. ఇక్కడ దానం నాగేందర్ ఫెయిల్. తర్వాత జగిత్యాల సంజయ్ పై జీవన్ రెడ్డి తిట్ల దండకం. జగిత్యాల సంజయ్ కుమార్ మీకు తెలుసు కదా, పార్టీ మారినటువంటి వ్యక్తి. ఆ సంజయ్ కుమార్ పైన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి రోజు బూతులే, రోజు తిట్టుడే. ఇక సంజయ్ కుమార్ ఎట్ట తీసుకుంటారు? ఆయన కాంగ్రెస్ పార్టీ లీడర్లను గతంలో ఇబ్బంది పెట్టిండు, వాడిని ఎట్ట తీసుకుంటారు మీరు, మాకు చెప్పాలి, వాడు ఉంటే నేను ఉండను అని చెప్పి రోజు సంజయ్ కుమార్ పైన దండయాత్రకు దిగిండు జీవన్ రెడ్డి అన్న. కాబట్టి సంజయ్ కుమార్ కూడా ఇజ్జత లేదు, సంజయ్ కుమార్ ఫెయిల్. తర్వాత కడియం శ్రీహరిపై అనుక్షణం విమర్శలు గుప్పిస్తున్న సింగపురం ఇందిర, అక్కడ ఎవరైతే ఉన్నారో కడియం శ్రీహరి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ పొద్దున్న లేస్తే విమర్శలు. కడియం శ్రీహరి ఆ స్కామ్ చేసిండు, ఈ స్కాము, కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ ఆ స్కామ్ ఈ స్కాము, ఈ భూమి కబ్జా పెట్టిండు ఆ భూమి కబ్జా పెట్టిండు, వీళ్ళు ఎట్లా తీసుకుంటారు ఏంది అది ఇది, ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పి ఫస్ట్ స్టేట్మెంట్ ఈయనే ఇచ్చిండు. సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ లోకి తీసుకున్నారు అంటే మేము మనుషులం కాదా, మమ్మల్ని ఎందుకు మీరు పక్కన పెట్టిరని చెప్పి రోజు కడియం శ్రీహరిని బండ బూతులు తిట్టడం కాంగ్రెస్ పార్టీ లీడర్లు. అంటే ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది, వీళ్ళకి ఇజ్జత లేనట్టే కదా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు. ఇప్పుడు క్లారిటీకి వచ్చారు, ఆల్మోస్ట్ క్లారిటీకి వచ్చారు. కడియం శ్రీహరి క్లారిటీలోకి వచ్చిండు. పున్నం వెంకట్రావు అయితే పాపం ఆయన ఏం చేయాలో అర్థమైతలేదు, నాకు ఏ దిక్కు లేదు, నా దిక్కులేని మొక్కులేనికి అన్నమే దిక్కు అన్నట్టు ఆయనకు అన్నమే దిక్కు అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెసే దిక్కు, నాకు వేరే ఆప్షన్ లేదు అన్నట్టుగా తెల్లం వెంకట్రావు వ్యవహారం ఉన్నది. పోచారం శ్రీనివాసరెడ్డి గంతే, దానం గంతే. ఈ అరకెపూడి గాంధీ అయితే నా ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టకూడదు, నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తా అంటున్నాడు, ఎందుకంటే నేను ఇంకా బీఆర్ఎస్ ఉన్నా అని చెప్పి ఊహించుకుంటున్నాను. ఊహించుకోవడం మీన్స్ సేఫ్ జోన్ లో ఉండడానికి. తర్వాత కృష్ణమోహన్ చెప్పినా కదా, కృష్ణమోహన్ రెడ్డి గద్వాల, ఆయన చెంపల మీదకి వచ్చిరని. గూడెం మహిపాల్ రెడ్డి గంతే. కాలే యాదయ్య చేవెళ్ళ, ఆయన ఏం చేస్తున్నా ఆయనకే అర్థమైతలేదు, ఆయన ఏ టెన్షన్లో ఉన్నాడో ఆయనకే అర్థమైతలేదు. తర్వాత సంజయ్ కుమార్ జగిత్యాల పరేషాన్లో ఉన్నాడు. ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ ఆయనే పరేషాన్లో ఉన్నాడు. వీళ్ళందరూ పరేషాన్లో ఉన్నారు ఎమ్మెల్యేలు. ఏం చేయాలో అర్థమైతలేదు. ఇప్పుడు రేపో మాపో సుప్రీంకోర్టు మా పైన డిసిషన్ తీసుకోవచ్చు, మమ్మల్ని అనర్హత వేటు వేయొచ్చు, మా సంబంధించినటువంటి అనర్హత వేటు క్లారిఫై కావచ్చు, మమ్మల్ని డిస్క్వాలిఫై చేయొచ్చు అని చెప్పి చాలా మంది ఎమ్మెల్యేలు భయపడుతున్నారు. ఏం చేయాలో అర్థం కాక బిక్కు బిక్కు అంటారు. కానీ కాంగ్రెస్ వాళ్ళ మీద పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళ పంచాయతీ కాంగ్రెస్ వాళ్ళకు ఉన్నది. ఒక మంత్రి ఈ మంత్రికి పడది, ఆ ఎమ్మెల్యే ఈయనకి పడది, వీళ్ళకి వీళ్ళ కుమ్ములాటలు పంచాయతీలు కదా. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు ఇక? సో ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. కానీ ఐదుగురు ఎమ్మెల్యేలు మాత్రం క్లారిటీలో ఉన్నారట. మధు యాష్కి గౌడ్ ఒక మాట మాట్లాడాడు, కాంగ్రెస్ పార్టీ కీలక నేత. ఆయన గతంలో ఒక మాట చెప్పిండు ఏంటంటే, ఎప్పుడు సంజయ్ కుమార్కి జీవన్ రెడ్డి గొడవ అవుతున్నప్పుడు జీవన్ రెడ్డి ఇక పార్టీలో ఉండను అని నిర్ణయించుకున్నప్పుడు జీవన్ రెడ్డిని సద్దు మణిగించడానికి మధు యాష్కి గౌడ్ ఒక మాట చెప్పిండు ఏంటంటే, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కేవలం వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి వస్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ అంటే ప్రేమ ఉండి వస్తలేరు, కాంగ్రెస్ పార్టీ అంటే గౌరవం నమ్మకం ఉండి వస్తలేరు అని చెప్పి ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చింది మధు యాష్కి గారు. ఆ స్టేట్మెంట్ తోటి కాంగ్రెస్ అంటే వచ్చినటువంటి పార్టీ మారిన ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా ఫీల్ అయ్యారు అనేది కూడా ఒక చర్చ ఉంది. కానీ ఇక బురదలో పందివాడినట్టే ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు, వాళ్ళకి ఇజ్జతు సిగ్గు శరం ఏముండదు. వాళ్ళు కాసేపు అట్లా బాధపడతారు కానీ తర్వాత ఇట్లా బర్రె దులుపుకున్నట్టు ఇట్లా దులుపుకుంటారు ఎమ్మెల్యేలు, వాళ్ళకి తెలిసినటువంటి వ్యవహారమే. కానీ 5 మంది ఎమ్మెల్యేలు పాపం ఫీల్ అయ్యారట, వాళ్ళు రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినపడుతున్నటువంటి వార్త. మేము ఉండలేము, మా వల్ల కాదు, ఇట్లా అవమానిస్తే మేమెందుకు ఉండాలి పార్టీలో, మాతో అయితలేదు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు, ప్లీజ్ మేము ఎగ్జిట్ అవుతామని చెప్పి ఈ ఎమ్మెల్యేలు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ లీడర్లతో డిస్కస్ చేస్తున్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. సరే చూద్దాం ఏం జరగబోతుంది, మరి ఈ 5 మంది ఎమ్మెల్యేలు ఉంటారా ఓడిపోతారా అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం.